శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటవ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలాలను చూసినట్లయితే గనుక ఈ రాశి జాతకులకు సంతానపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే వీరికి ఉండే అనారోగ్య సమస్యలు ఒక్కొక్కటిగా బయటపడతాయి. కొంత ఊరట అనేది మీకు ఈ సమయంలో కలుగుతుంది. ఇక మీరు చేపట్టే పనులు పూర్తి చేయడానికి ఈరోజు మీ స్నేహితులు కానీ లేదా మీ ఇంట్లో కుటుంబ వ్యక్తులే కానీ మీకు సహకరిస్తారు. అలాగే బంధువుల నుండి కూడా మీకు ఒక ఉపకారం జరిగే అవకాశం ఉంది. రేపటి రోజున ఈ రాశి వారికి ఉద్యోగపరంగా మీరు చేస్తూ ఉన్న ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరంగా ఆర్థిక పరిస్థితి మీరు అనుకున్నట్లుగా మెరుగుపడుతుంది. అలాగే ఆదాయ మార్గాలు పెరగడానికి మీరు కొత్త అవకాశాలు చూస్తారు. అలాగే రేపటి రోజున మీరు ఆస్తి వ్యవహారాలలో కొత్త ఒప్పందాలను కార్చు కుదుర్చుకుంటారు. అలాగే ఆస్తిపరమైనటువంటి వ్యవహారాలు మీకు అనుకూలిస్తాయి. అదేవిధంగా ఈ రాశి వారికి కోర్టుకు సంబంధించిన విషయాలలో మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున కెరియర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే గొప్ప భవిష్యత్తు కూడా పొందబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారికి కెరియర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు గొప్ప భవిష్యత్తు పొందబోతూ ఉన్నారు. అనుకున్నట్లుగా పరిస్థితులు మారిపోతాయి. ముఖ్యంగా ఈ రాశివారు ఎవరు ఏమి చెప్పినా పట్టించుకోవద్దు. మంచి అయితే తెలుసుకోండి. మిమ్మల్ని మిమ్మల్ని విమర్శించే వాళ్లకు మాటలతో సమాధానం మాటలతో సమాధానం ఇవ్వటం మంచిది కాదు. మీ సక్సెస్తో దెబ్బ కొట్టడం. ఇక ఈ రాశి వ్యాపారులకు అనుకున్న పనులు సమయానికే పూర్తవుతాయి. ఆదాయం అనుకున్నట్లుగా మారుతుంది. కాకపోతే కొన్ని పనులకు అడ్డంకులు ఎదురవుతాయి. నిరాశ చెందవద్దు. వచ్చే అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోవాలి. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ. ఇక వ్యాపారులకు ఈరోజు అనుకున్న పనులు సమయానికే పూర్తి అవుతాయి. ఆదాయం అనుకున్నట్లుగా ఉంటుంది. కాకపోతే కొన్ని పనులు అడ్డంకులు ఎదురవుతాయి. నిరాశ చెందవద్దు. వచ్చే అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోవాలి. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని ఇస్తుంది. ఇక పెళ్ళి అంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు. కొంచెం సమయాన్ని మీ జీవితంలో భాగస్వామితో కలిసి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారంలో పురోగతి ఉంటుంది.
రేపటి రోజున మహాశివుడికి అభిషేకం చేసుకోండి. అదేవిధంగా గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యాన్ని సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. తగినంత శ్రమ అవసరం. సంపూర్ణ కార్యసిద్ధి ఉంది. బలమైన ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. ద్వేషించిన వారే కీర్తిస్తారు. బంధుమిత్రుల అభినందనలు లభిస్తాయి. ప్రశాంత జీవితం గడుపుతారు. ఆగిపోయిన పనులను సమర్థవంతంగా పూర్తి చేసుకుంటారు. ఇష్టదేవత స్మరణ శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక ప్రయోజనం ఉంది. కష్టే ఫలి అన్నమాట నిజం అవుతుంది. పట్టుదలతో సమస్యలు దూరం అవుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. క్రయ విక్రయ విషయాలలో జాగ్రత్త అవసరం. దగ్గరి వారి ఇబ్బంది కలిగించవచ్చు. చంచల స్వభావంతో నిర్ణయాలు తీసుకోకండి. ప్రతిభతో ప్రశంసలు పొందుతారు. కుటుంబ సభ్యులలో విభేదాలు తొలగిపోతాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది. మాట పట్టింపులకు పోయి కాలాన్ని వృధా చేసుకోకండి. విమర్శించేవారు ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంది. ఏకాగ్రతకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడండి. విఘ్నాలతో పాటే విజయ అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు పెరుగుతాయి. చికాకులు తొలగుతాయి. శివదర్శనం చేసుకోవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం సాధిస్తారు. తిరుగులేని వ్యక్తిగా ఎదుగుతారు. ఏమాత్రం నిరుత్సాహాన్ని ప్రదర్శించినా ఫలితం చేజారే ఆస్కారం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మొహమాటం వల్ల ఖర్చు పెరుగుతుంది. అవసరాలకు తగినట్టు ఆలోచించాలి. కొత్త కార్యాలు చేపడతారు. జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయం చేకూరుతుంది. సూర్య ఆరాధన శ్రేయస్కరం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భక్తి విశ్వాసాలతో పని చేయండి. దానంతటా అదే ఫలితం వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఆటంకాలు ఉన్నాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. సమస్యలు దూరం అవుతాయి. ఎవరితోనూ చనువుగా మాట్లాడవద్దు. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. ఒత్తిడి ఉంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. శుభవార్త వింటారు. లక్ష్మీ ధ్యానం చేయండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. ఓపికతో పని చేయండి. అనుకున్న ఫలితం వస్తుంది. ఎవరిని నేరుగా విమర్శించరాదు. భవిష్యత్తు శుభప్రదం. క్రమమైన ఎదుగుదల ఉంటుంది. బుద్ధిబలంతో గౌరవాన్ని పొందుతారు. ధనలాభము ఉంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ధర్మచింతన అవసరం. ఇష్టదేవత ధ్యానం మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయాలు ఉన్నాయి. కష్టానికి రెట్టింపు ఫలితం వస్తుంది. అదృష్టయోగం మొదలైంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సంఘంలో మీకు ప్రత్యేకమైన స్థానం దక్కుతుంది. జ్ఞానవృద్ధి ఉంది. ఇతరుల ప్రశ్నలకు శాంతంగా సమాధానాలు ఇవ్వండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రులు పెరుగుతారు. ఖర్చులు అధికం అవుతాయి. శుభవార్త వింటారు. ఆంజనేయ స్వామిని తలుచుకోండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం విజయాన్ని ఇస్తుంది. శుభ సంకేతాలు ఉన్నాయి. వ్యాపార లాభం ఉంది. సిరి సంపదలు పెరుగుతాయి. ఒకటి అనుకుంటే మరొకటి జరిగే ప్రమాదం ఉంది. సామర్థ్యాన్ని, విజ్ఞానాన్ని పెంచుకోండి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంది. సుఖ సంతోషాలు ఉన్నాయి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా వ్యవహరిస్తే సరిపోతుంది. గణపతి ధ్యానం శుభదాయకం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. అపారమైన జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ఇస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆత్మీయుల వాక్కులు వేదమంత్రాల్లా పనిచేస్తాయి. విభేదాలు లేకుండా నలుగురిని కలుపుకు వెళ్ళండి. ఫలితంగా ప్రశాంతత లభిస్తుంది. లక్ష్మీదేవిని దర్శించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. మీ బాధ్యతలోని ప్రతి కోణాన్ని శ్రద్ధగా పరిశీలించండి. తోటి వారికి సాయం చేస్తారు. న్యాయబద్ధంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. మీలోని నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఆస్తులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విష్ణు అష్టోత్తరం చదువుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారం వరిస్తుంది. విజయాన్ని పొందుతారు. ఆపదలు తొలగుతాయి. పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మీ శ్రమను అంతా గుర్తిస్తారు. పొరపాట్లు దొర్లకుండా మాట్లాడాలి. భూలాభం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. పేరు ప్రతిష్టలు ఉన్నాయి. మీ ప్రవర్తన నలుగురికి ఆదర్శం అవుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరువలేనిది. గణపతి ధ్యానం కార్యసిద్ధినిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.